అస్మద్గురుభ్యో నమః. ప్రకృతి నియమాలు దోషరహిత న్యాయము అనే సద్గ్రంథాన్ని శ్రీమద్ ప్రభుపాదుల వారు రచించారు. వాటిలో భాగంగా మనము చెడు కర్మ ఫలాలను గురించి తెలుసుకుంటున్నాం. నిరంతరము చింతతో దహించుకుపోతున్నప్పటికీ అటువంటి మూర్ఖుడు తన నామమాత్ర కుటుంబాన్ని, సంఘాన్ని పోషించాలి అనే దురాశతో సర్వదా నానా రకాలైన పాపకార్యాలను చేస్తుంటాడు అని కపిల మహర్షి భగవానుడు చెప్పినాడని చెప్తున్నారు. కలియుగ ప్రభావం తీవ్రంగా ఉన్నప్పటికీ ఈ రోజుల్లో మాయా సంసారపు మిథ్యారూపాన్ని అంగీకరించిన కారణంగా ప్రతి ఒక్కడు పీడితుడు, చింతాపూర్ణుడు అయి ఉన్నప్పుడు చిన్న ఇల్లును పోషించడం కంటే పెద్ద సామ్రాజ్యాన్ని ఏలడం చాలా సులభమని చెప్పబడుతుంది. మనం పోషించే కుటుంబం మాయచే రచింపబడింది. అది కృష్ణలోకంలో ఉండే కుటుంబానికి వికృత ప్రతిబింబం లాంటిది. కృష్ణలోకంలో కూడా కుటుంబము, మిత్రులు, సంఘము, తల్లిదండ్రులు అన్నీ ఉన్నాయి. కానీ అవన్నీ శాశ్వతాలు. కానీ ఇక్కడ మనం దేహాలు మార్చగానే మన కుటుంబ సంబంధాలు కూడా మారిపోతాయి. ఒక్కొక్కప్పుడు మనం మానవుల కుటుంబంలో ఉంటాము, మరొకప్పుడు దేవతల కుటుంబంలోనూ ఉంటాము, ఇంకొకప్పుడు పిల్లులు లేదా కుక్కల కుటుంబంలో కూడా ఉండాల్సి వస్తుంది, ఉంటాము. కుటుంబము, సంఘము, స్నేహము అనేవి క్షణభంగురమైనటివి. అందుకే అవి అసత్ అని పిలువబడతాయి. మనం ఈ అసత్తుకు అంటే ఈ తాత్కాలికమైన అస్తిత్వం లేని సంఘానికి, కుటుంబానికి అనురక్తులమై ఉన్నంత వరకు సర్వదా చింతాపూర్ణులమే అయి ఉంటాం. ఈ భౌతిక జగత్తులోని కుటుంబము, సంఘము, స్నేహము కేవలం ప్రతిబింబాల వంటివని లౌకికులకు తెలియదు. కాబట్టి వారు వాటి పట్ల అనురక్తులై ఉంటున్నారు. సహజంగానే వారి గుండెలు ఎప్పుడూ మండుతూనే ఉంటాయి. అయినా ఎంతటి అసౌకర్యం కలిగినప్పటికీ కృష్ణునితో నిజమైన కుటుంబ సాంగత్యం గురించిన సమాచారం లేని కారణంగా అటువంటి మిథ్యా కుటుంబాల పోషణ కొరికే వారు పనిచేస్తూ ఉంటారు. అలాగే కపిల మహర్షి ఇంకొక మాట అంటున్నారు. మాయతో తనను మిథ్యగా మోహింపజేసే స్త్రీకి అతడు తన హృదయాన్ని, ఇంద్రియాలను సమర్పిస్తాడు. ఆమెతో ఏకాంత ఆలింగనాలను, సంభాషణలను అతడు అనుభవిస్తాడు. చిన్నారి సంతానపు తీయని ముద్దు మాటలచే అతడు మోహపరవశుడవుతాడు అని కలియుగంలో జరిగే చెడు కర్మ ఫలాలను గురించి కపిల మహర్షి భాగవతంలో చెప్పబడిన మాట. మాయా సామ్రాజ్యంలో కుటుంబ జీవనము నిత్యుడైన జీవునికి కారాగృహము వంటిది. కారాగృహంలో ఖైదీ ఇనప సంకెళ్లతో ఇనప చువ్వల వెనక బంధింపబడి ఉంటాడు. అదేవిధంగా బద్ధజీవుడు స్త్రీ యొక్క ఆకర్షణీయమైన సౌందర్యముచే, ఆమె ఏకాంత ఆలింగనలచే, నామమాత ప్రేమ మాటలచే, తన చిన్నారి పిల్లల తీయని ముద్దుబాటలచే బంధించబడి ఉంటాడు. ఆ విధంగా అతడు తన నిజమైన స్వరూపాన్ని మర్చిపోతాడు. పురుషుని మనస్సును కలతపెట్టడానికే స్త్రీ ప్రేమ ఉన్నదని ఈ శ్లోకంలోని శ్రీనాం అసతీనాం అనే పదసమూహం సూచిస్తున్నది. నిజానికి ఈ భౌతిక జగత్తులో ప్రేమ అనేదే లేదు. స్త్రీ పురుషులిద్దరూ తమ ఇంద్రియ భోగం పట్లనే ఇష్టం కలిగి ఉంటారు. ఇంద్రియ భోగం కొరకే స్త్రీ మాయా ప్రేమ సృష్టిస్తుంది. పురుషుడు అట్టి మిథ్యా ప్రేమచే మోహితుడై తన నిజమైన బాధ్యతను మర్చిపోతాడు. అటువంటి సంగమ ఫలంగా పిల్లలు కలిగినప్పుడు ఆ సంతానపు తీయని మాటలే వేరొక ఆకర్షణ అవుతుంది. ఇంటిలో స్త్రీ ప్రేమ, పిల్లల మాటలే మనిషిని బందీగా వేస్తాయి. ఆ విధంగా అతడు తన ఇంటిని వీడలేకపోతాడు. వైదిక పరిభాషలో అటువంటి వ్యక్తి గృహమేది అంటే గృహమే తన ఆకర్షణ కేంద్రంగా కలిగిన వాడని చెప్పబడతాడు. ఇక గృహస్థుడనే పదము కుటుంబముతో, భార్యతో, పిల్లలతో కలిసి జీవించినప్పటికీ కృష్ణ చైతన్యాన్ని వృద్ధి చేసుకోవడమే తన జీవిత లక్ష్యంగా కలిగిన వ్యక్తిని సూచిస్తుంది. అతడిని గృహస్థుడు అంటారు. అందుకే మనిషి గృహస్థుడే కావాలి తప్ప గృహమేది కాకూడదని ఉపదేశించబడింది. మాయచే రచించబడిన కుటుంబ జీవనం నుండి బయటపడి కృష్ణునితో ఉన్నట్టి నిజమైన కుటుంబంలో ప్రవేశించాలి అనేదే గృహస్థుని అభిలాష. కాగా జన్మ జన్మాంతరాలు నామమాత్ర కుటుంబ జీవనంతోనే తనను పదే పదే కట్టేసుకొని నిరంతరము మాయా అంధకారంలో ఉండిపోవడమే గృహమేది యొక్క కార్యము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి ఓం తత్సత్.